గ్లోబల్ పింక్ ఆర్మీ స్థాపకులు super star Rajinikanth wife Mrs Latha Rajinikanth ఈ గ్లోబల్ పింక్ ఆర్మీ అనేది గవర్నమెంట్ రికగ్నైజింగ్ ద్వారా విశాఖపట్నంలో మొదటిసారి ఈ గ్లోబల్ పింక్ ఆర్మీ స్థాపించిన సందర్భంగా ఏపీ ప్రెసిడెంట్ జ్యోతి కొత్తపల్లి మాట్లాడుతూ, గ్లోబల్ పింక్ ఆర్మీ అనేది మహిళలు సమాజంలో ఎలా ఉండాలి అని గైడ్ చేస్తుంది. ముఖ్యంగా మహిళలకు ఆరోగ్యం రక్షణ కోసం ఈ గ్లోబల్ పింక్ ఆర్మీ అనేది స్థాపించడం జరిగిందని జ్యోతి కొత్తపల్లి తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు జ్యోతి కొత్తపల్లి. సో నేను విశాఖపట్నం లొకేషన్ నుంచి మాట్లాడుతున్నాను. సో బేసిక్లీ నేను గ్లోబల్ పింక్ ఆర్మీకి ప్రెసిడెంట్గా చేస్తున్నాను ఇక్కడ. సో ఆంధ్రప్రదేశ్ లొకేషన్కి. తిన ఫౌండర్ అనేది మిస్టర్ దీపక్ గారు. అతను మైసూర్లో ఉంటారు. సో అక్కడి నుంచి అతను ఇక్కడ మనకి గ్లోబల్ పింక్ ఆర్మీ అనేది రన్ చేస్తున్నారు. The main motto of this Global Pink Army అనేది ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం అండి. సో ఉమెన్ ఎంపవర్మెంట్ అనే అప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అనేది మనలోకి వస్తుంది. లైక్ హెల్త్ ఇష్యూస్ అయినా, సెల్ఫ్ డిఫెన్స్ అయినా, లేకపోతే ఎడ్యుకేషన్ అయినా, లేకపోతే యోగా రిలేటెడ్ అయినా, ఏదైనా సరే ఉమెన్కి మనం నేర్పించాలి, వాళ్ళకి సొసైటీలో ఎలా ఉండాలి అనేది మనం గైడ్ చేస్తూ ఉంటాము. ఇప్పటి వరకు చాలా ఈవెంట్స్ చేసాము. డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్కి వెళ్ళి చేసాము. ఆదిత్య కాలేజ్, పైడా కాలేజ్ అండ్ ఏయూ కాలేజ్, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్కి రీసెంట్గా వెళ్ళి స్టార్ట్ చేస్తాము. అండ్ ఆర్గనైజేషన్స్, ఆర్ఫనేజ్, ఆ ప్లేసెస్కి కూడా వెళ్ళి మనము పిల్లలకి గైడ్ చేయడం అనేది జరుగుతుంది. So regarding the health, mainly మన కాన్సెప్ట్ అనేది regarding health and self defence గురించి మేము మెయిన్ కాన్సెప్ట్ అనేది ఫోకస్ చేస్తున్నాము. ఎందుకంటే మనకి జనరల్గా ఆడపిల్లలు అన్నప్పుడు సర్టెన్ ఏజ్ వచ్చేటప్పటికి different different kind of hormonal changes అని మన బాడీలో అనేది జరుగుతూ ఉంటుంది కదా. సో హార్మోనల్ చేంజెస్ జరిగినప్పుడు ఎలాంటి మెంటాలిటీ మనకి ఉంటుంది, బాడీ స్ట్రక్చర్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, దానికి ఎలా కంట్రోల్ చేసుకోవాలి, కొన్ని యోగా టిప్స్ త్రూగా మేము అలాగ గైడ్ చేస్తూ ఉంటాము. At the same time self defence కూడా మేము చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లోన. Because ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే నైట్ షిఫ్ట్స్కి వెళ్తాను. నేను యూఎస్ బ్యాంక్లో చేస్తాను జాబ్, ఇంటర్నేషనల్ బ్యాంక్లోన. సో నాది నైట్ షిఫ్ట్స్ ఉంటాయి. సో నేను నైట్ షిఫ్ట్ నాకు క్యాబ్ కూడా ప్రొవైడ్ ఉంది. బట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, ఇన్ కేస్ మాకు క్యాబ్ లేదు ఆర్ ఎల్స్ క్యాబే ఉందనుకోండి, మీన్ ఆఫ్ the while అంటే ఇంటికి వస్తున్న దారిలోన ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే దాని నుంచి ఎలా బయటికి రావాలి, ఎవరికి అప్రోచ్ అవ్వాలి, ఎలా డీల్ చేయాలి దానికి అనేది కొన్ని సెల్ఫ్ టెక్నిక్స్ అనేది మేము నేర్పిస్తూ ఉంటాము. అండ్ గైడెన్స్ కూడా ఇస్తూ ఉంటాము పిల్లలకి అండ్ ఎంప్లాయీస్కి కూడా ఈ విషయం మీద. So there are the certain structures, అంటే ఈవెంట్స్ కూడా మేము కండక్ట్ చేస్తూ ఉంటాము, లైక్ అన్ అప్రిషియేషన్ లాగా. ఎవరైనా సోషల్ వర్క్ చేస్తున్న వాళ్ళకైనా సరే వెళ్ళి వాళ్ళ వర్క్ ఏంటో అనేది చూసి, వాళ్ళ వర్క్ అనేది జెన్యున్గా ఉంటే మేమే వాళ్ళకి పిలిచి మరీ అప్రిషియేషన్ అనేది ఇస్తున్నాను. So such kind of the things we're doing from the Global Pink Army నుంచి మేము చేస్తున్నాం అది. సో మెయిన్ మోటో అనేది regarding health, education, safety all over నుంచి మేము ఆడపిల్లలకి మెయిన్గా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఆర్గనైజేషన్స్, చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, యాజ్ పర్ my knowledge ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. But they are taking sponsorship as well. అది యాక్సెప్టెడేనా కాదా? మీరు యాక్సెప్టెడేనా? స్పాన్సర్షిప్ అనేది వాళ్ళు తీసుకుంటున్నారు. But in case of the Global Pink Army అనేది we're not taking even a single penny from anyone. We're not taking. We're giving the free of coaching, free of the training. ఎక్కడికైనా మేము ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నాము, లేకపోతే ఒక ఆర్గనైజేషన్స్కి వెళ్తున్నాము. సో అలాంటప్పుడు మేము ఫ్రీగా చేస్తున్నాం. We're not expecting anything from them. చేస్తున్నాం కదా, మాకు ఇవ్వాలి, మీరు నాకు ప్రొవైడ్ చేయాలి అని చెప్పేసి అలాంటివి ఏమీ లేవు.